నేను దైవ చిత్తంలో ఉన్నాను, దేవుడు దీన్ని ఎందుకు పెట్టాడు నాకు తెలీదు, ఈ పెయిన్ కూడా నేను వెళ్తున్నప్పుడు దేవునికి తెలుసు ఇదంతా అనేటువంటి అవగాహన మనకు ఉండాలి. నాకు తెలిసింది చిన్న పిక్చరే కానీ దేవునికి లార్జర్ పిక్చర్ తెలుసు, ఆయనకి మెటా నేరేటివ్ తెలుసు. నేనేదో చాలా చిన్నగానే చూస్తా ఉన్నాను అనేటువంటి అవగాహన మనకి బాగా ఉండాలి. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో జరిగేటువంటి పరిస్థితులు, గందరగోళ పరిస్థితులు ఎట్లా అర్థం చేసుకుంటున్నావు నువ్వు? సర్వశక్తుడు నీ జీవితంతో సంబంధం కలిగి ఉన్నాడు అనే అవగాహన నీకుందా? సర్వశక్తిమంతుడు నీ కుటుంబంలో జోక్యం చేసుకుంటున్నాడు అనే అవగాహన నీకుందా? చాలా ఆశీర్వాదాలు, దీవెనకరమైన పరిస్థితి, చాలా ఉన్నతమైన విధానం అవన్నీ ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని దీవించాడండి, కనికరించాడండి అని అందరం చెప్పగలం. లేకపోతే హాస్పిటల్ గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు, ప్రాణాంతకమైనటువంటి విషయాలు గుండా మనం వెళ్ళినప్పుడు, చాలా స్ట్రాటజీ ఏదండి ఈ భయంకరమైన విషాదకరమైనటువంటి పరిస్థితులు కూడా మనం వెళ్ళినప్పుడు అయిపోయిన తర్వాత దేవుడు మాతో ఉన్నాడని మనం అంటాం. కానీ ఆ పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నప్పుడు అది మనం నేర్చుకోవాలి. సర్వశక్తుడు మన దేవుడు, సర్వశక్తుడు. మన దేవుడు తన శక్తిని ఎట్లాగన్నా మలుస్తాడు. మనల్ని విరగ్గొట్టేటువంటి పరిస్థితులు కూడా తీసుకుని వెళ్తూ ఉండొచ్చు. దేవుని నమ్మిన బిడ్డలను ఆయన ఏ విధంగానా తీసుకుని వెళ్తాడు. పౌలు లాంటి వాడినే జైల్లో ఉంచినాడు, సముద్రం మధ్యలో ముంచినాడు, లేదంటే వస్త్రాలు లేకుండా చలికి దిగంబరత్వంతో చాలా స్ట్రగుల్ గుండా తీసుకుని వెళ్ళాడు. ఎందుకు తీసుకుని వెళ్ళాడు? అది పౌలుకి తెలీదు, మనకి తెలియదు. తీసుకెళ్ళాడు అంతే. పౌలు గారికి ఎక్కిన ఓడ ఇరిగిపోయిందంటే మనం ఏం చేయగలమండి, అంతే అది. సో కాబట్టి సర్వశక్తుడు అనేటువంటి అవగాహన మన కుటుంబాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తున్నప్పుడు అవి దుఃఖకరమైనవైనా సంతోషకరమైన సర్వశక్తుడు అనేవాడు మన నడిపిస్తున్నాడు. ఏల్ షడాయ్ ఈ మనము క్వశ్చన్ చేయలేము, ఆయన ఎదిరించలేము, ఆయన చేస్తున్న దాన్ని మనము ఆపలేము అనేటువంటి విషయాన్ని గమనించాలి.